హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్వి రెడీ అవుతూ అనుకోకుండా తన మెడలో ఉన్న చైన్ చూస్తుంది. అది రోహిణి గారు తరతరాలుగా వస్తున్న చైన్ అని ఆ ఇంటి కోడలుగా తన మెడలో వేసిన చైన్. అప్పుడే తనకి ఒక మాట గుర్తొస్తుంది. ఎటువంటి సిచ్యువేషన్లో అయినా ద్రోణకి తోడుగా ఉంటాను అని రోహిణి గారికి మాట ఇచ్చిన విషయం గుర్తొస్తుంది. అన్వి కన్నీళ్లతో చైన్ని చేత్తో టచ్ చేస్తూ, సారీ అత్తమ్మ, మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోతున్నాను. ఈ చైన్ కూడా నాకు దక్కాల్సింది కాదు, నైనాకి వెళ్తుంది. నేను వెళ్ళిపోయాక ఆ ఇంటి కోడలిగా వంశీ బావ ఆ మాట అనలేక నోటి నుండి మాట బయటకు రాక కన్నీళ్లు బయటికి వస్తుంది. ఇంతలో వాష్రూమ్ నుండి డోర్ చప్పుడు కావటంతో అన్వి తేరుకొని కన్నీళ్లు తుడుచుకొని గాజులు వేసుకుంటుంది. ద్రోణ టవల్ కట్టుకొని ఇంకో టవల్తో తల తుడుచుకుంటూ బయటికి వచ్చి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళబోతూ అన్వి బయటికి వెళ్ళడం గమనించి తన మోచేతిని పట్టుకొని తన వైపుకి తిప్పుకుంటాడు. ఆ తిప్పడంతో అన్వి అతనికి దగ్గరగా వెళ్తుంది. ఏంటే ఇలాగే వెళ్తావా బయటికి? అన్వి కోపంగా, అవును ఇలాగే వెళ్తాను. ఏ ఫ్యాషన్లో ఫ్యాషన్ షోకి లోకి వెళ్తున్నట్లు వెళ్ళాలా? ద్రోణ తనని అలాగే చూస్తూ ఇలాగే వెళ్తావా అని అడుగుతాడు మళ్ళీ ఇంకా దగ్గరగా వస్తూ. ఒకసారి చెప్తే అర్థం కాదా? మళ్ళీ అడుగుతున్నారు? అయినా ఎందుకు మళ్ళీ అదే అడుగుతున్నారు? ద్రోణ అన్విని అద్దం ముందు నిలబెట్టి తన వెనకే నిలబడి తన భుజంపై చేతులు వేసి చిన్ని పట్టుకుని పైకెత్తుతాడు. ఎందుకు? అన్వి అద్దంలోకి చూస్తుంది. తన నుదుటిపై బొట్టు లేకపోయేసరికి కంగారుగా కుంకుమ తీసుకుని పెట్టుకోబోతే ద్రోణ అలాగే వెనుక నుంచుని అన్వి చేతిలో ఉన్న కుంకుమ భరణి తీసుకుంటాడు. అన్వి అద్దంలో నుండే ద్రోణ కళ్ళల్లోకి చూస్తుంది. ద్రోణ నుదుటిన పాపిట్లో బొట్టు పెట్టి, ఏంటి నేను పోతే నీ ఫేస్ ఎలా ఉంటుందో అని ట్రయల్ వేస్తున్నావా? అతని మాటకి కోపంగా వెనక్కి తిరిగి చెంపపై కొడుతుంది. ద్రోణకి ఆ దెబ్బ తగిలినట్టు కూడా లేదు. చిన్నగా నవ్వుతాడు. ఆ నవ్వుని చూసి ఇంకా కోపంగా అతని మెడ చుట్టూ ఉన్న టవల్ని గట్టిగా పట్టుకుని, ఇంకోసారి ఇలా మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలియదు అంటుంది. అప్పటికే తన కంట్లో నీళ్లు బుగ్గలపై చేరాయి. ద్రోణ తన బుగ్గపై చేయి వేసి బొటనవేలితో కన్నీళ్లు తుడుస్తూ, నేను అలా అంటేనే నన్ను కొట్టావే, మరి నన్ను దూరం పెట్టు, దూరంగా వెళ్ళిపోతా అని పదే పదే అంటున్నావు, మరి దానికి నాకు ఎంత కోపం రావాలి, ఎంత బాధపడాలి అని కొంచెం సీరియస్గా అడుగుతాడు.
అన్వి తలెత్తి ద్రోణ కళ్ళల్లోకి చూస్తుంది. అతని కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర కనిపించేసరికి అలాగే చూస్తుంది. తనకి నైనా మాటలు గుర్తు రావడంతో తేరుకొని ద్రోణకి దూరం జరుగుతుంది. కానీ అతను గట్టిగా పట్టుకోవడం వల్ల దూరం జరగలేకపోతుంది. ద్రోణ అది గమ గ్రహించి ఇంకా దగ్గరికి లాక్కొని, అవునే అప్పుడు ఏదో అన్నావు, నా బుగ్గలు బాగున్నాయి, ముద్దు కూడా పెట్టుకోవాలి అనిపిస్తుంది అని ముద్దు కూడా పెట్టుకునేదానివి. అలాంటిది ఈరోజు ముద్దు ముద్దుకి బదులు చంపపై కొడతావా అని అలిగినట్టు ఫేస్ పెడతాడు టాపిక్ డైవర్ట్ చేయడానికి. ఎందుకంటే అన్వి టెన్షన్ పడటం ద్రోణ గమనించాడు కాబట్టి. ఆ మాటకి అన్వి కూడా డైవర్ట్ అయి కోపంగా ద్రోణ వైపు చూస్తుంది. కోపంగానే కోపంగా చూడకే హనీ, నీ ఫేస్కి అస్సలు సూట్ అవ్వదు. నన్ను కొట్టినందుకు నీకు పనిష్మెంట్ ఇవ్వాలి తప్పదు. ఏంటి పనిష్మెంటా? ఆ పనిష్మెంటే. అదేంటి అంటే కొట్టిన చెంపపై ముద్దు పెట్టాలి. మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నేను అస్సలు ముద్దు పెట్టను. హనీ బాగా ఆలోచించుకో, ఇప్పుడు కాదంటే నీకే నష్టం. ఆ మాటకి అన్వి కొంచెం తడబడినా కోపంగా మీ ఇష్టం వచ్చింది చేసుకోమని చెప్పాను కదా, నేను అస్సలు ముద్దు పెట్టను. అయితే నైట్కి రెడీగా ఉండు, నీకు పనిష్మెంట్ ఇవ్వడానికి నేను రెడీగా ఉంటా అని కన్ను కొట్టి బుగ్గపై ముద్దు పెట్టి తనను వదిలేసి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తాడు. అన్వి మనసులో అమ్మో నైట్కి రెడీగా ఉండమంటున్నాడేంటి, నిజంగానే పనిష్మెంట్ ఇస్తాడా? లేదు అన్వి, లేదు అన్వి నువ్వు అలా ఆలోచించకూడదు. అప్పుడంటే వంశీ మీద ప్రేమతో ఏదైనా చేశావు, కానీ ఇప్పుడు వంశీకి నువ్వు దూరంగా ఉండాలి అనుకోగానే మనసు కలుక్కుమంటుంది. లేదు అన్వి, నువ్వు ఇలా ఉండకూడదు, వంశీకి దూరంగా ఉండాలి, లేకపోతే ఇంకా నా మీద ఆశలు పెంచుకుంటాడు అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంజు రూమ్లో కూర్చుని ఫోన్లో ఏదో చూస్తుంది. అందులో ఏదో న్యూస్ చూసి చీచి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనుకుని ఫోన్ని ఆఫ్ చేసి పక్కకు పడేస్తుంది. రాహుల్ లోపలికి వచ్చి అంజు ఫేస్ చూసి ఏమైంది బంగారం అలా ఉన్నావు అంటూ తన పక్కన కూర్చుంటాడు. ఏం లేదు రాహుల్, ఇందాక ఫోన్లో న్యూస్ చూశాను. ఒకతను అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ అమ్మాయి అనుకోకుండా చనిపోయింది. వాడు బాధపడకుండా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి కొంచెం కూడా బాధ లేదు. అందరూ అలాగే ఉంటారా అంజు? అందరూ అలా ఎలా ఉంటారు చెప్పు? వాడు వెధవ అయ్యుంటాడు, అందుకే వాడి వైఫ్ చనిపోతే బాధపడకుండా అలా ఎంజాయ్ చేస్తున్నాడు.
నువ్వెందుకు అంతలా ఆలోచించడం అంటూ తన బుగ్గని చిన్నగా లాగుతాడు. అంజు బుగ్గని రుద్దుకుంటూ, అది కాదు రాహుల్, ఇప్పుడు మనది లవ్ మ్యారేజ్ కదా, మరి నేను కూడా అలా పోతే నువ్వు వాడి వాడిలా ఎంజాయ్ చేస్తావా అనగానే రాహుల్ కోపంగా అంజుని లాగిపెట్టి చంపపై కొడతాడు. అంజు పడబోయి నిలదొక్కుని రాహుల్ వైపు చూస్తుంది. అప్పటికే అంజు కళ్ళల్లో నీళ్లు చూసిన రాహుల్ అక్కడ ఉండలేక బయటికి వెళ్తాడు. అంజు చెంపకి చేయి పెట్టుకుని సోఫాలో కూర్చొని ఏడుస్తుంది. అంజుతో మాట్లాడడం దాం అని వచ్చిన శింబి తను ఏడవడం చూసి కంగారుగా తన దగ్గరికి వెళ్ళి, అంజు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని తను చెంపపై చేయి పెట్టుకొని ఉండడంతో చెయ్యి తీసి చూస్తుంది. అక్కడ చేతి వేళ్ళు నాలుగు నాలుగు వేళ్ళు ఎర్రగా పడటం చూసి ఎవరు కొట్టారే అని అడుగుతుంది. అంజు ఏడుస్తూ కోపంగా, ఇంకెవరు, ఎప్పుడు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అంటూ వెనకేసుకొని వస్తావుగా, వాడే నన్ను కొట్టింది, చూడు ఎలా కొట్టాడో, చేతి వేళ్ళు పడేలా కొట్టాడు. ఎందుకు కొట్టాడు? అంజు జరిగింది చెప్తుంది. ఇప్పుడు చెప్పు అక్క, నేను అడిగినంత మాత్రాన కొట్టేయాలా, చూడు ఇంకా నొప్పిగా ఉంది అంటూ ఏడుస్తూ కొంగుతో ముక్కు చీదుతూ అన్వి వైపు చూస్తుంది. ఏంటక్క అలా ఆలోచిస్తున్నా నీ అని కోపాన్ని తమాయించుకొని, నిన్ను రాహుల్ కొట్టడంలో తప్పు లేదులే, మళ్ళీ నీది ఏం తప్పు లేదు అన్నట్టు మాట్లాడుతున్నా చూడు, బుద్ధి లేనిదానా, నువ్వు అంత మాట అంటే రాహుల్ కొట్టక ముద్దు పెట్టుకుంటాడా అక్క? ఏంటి అయినా రాహుల్ని అలా ఎలా అడిగావే, వాడు కొట్టాడు అంటున్నావే, మరి నువ్వు అన్నమాట వాడు ఎంత బాధపడ్డాడో నీకు తెలుసా? వాడు కొట్టాడు అనడం కాదు, వాడు ఎందుకు కొట్టాడో అర్థం చేసుకో. రాహుల్ కొట్టిన దాన్ని బట్టి తెలుస్తుంది పాపం రాహుల్ నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో. ఇంకోసారి వాడి ముందు ఇలాంటి మాటలు మాట్లాడి వాడిని హర్ట్ హర్ట్ చేయకు, అర్థమైందా? సరే అక్క, ఇంకెప్పుడు ఇలా చేయను, ఈసారి వాడు వచ్చాక చెప్పు. అవునక్క, ఎప్పుడైనా బావగారు నీ మీద కోప్పడ్డారా, కొట్టాడా? కోప్పడ్డారు కానీ అంటూ ఆలోచిస్తుంది. అవును వంశీ నన్ను ఎప్పుడు కొట్టలేదు కదా అనుకుంటూ గుర్తు చేసుకుంటుంది. అక్క అని తనని పిలిచేసరికి, లేదు నన్ను ఎప్పుడూ కొట్టలేదు. వాట్, కొట్టలేదా? నువ్వైనా అంత తింగరి పనులు చేయకపోయినా తింగరి పనులు చేస్తావు కదా, అయినా కొట్టలేదా అని ఆశ్చర్యంగా అడుగుతుంది అంజు. నేను నీ అంత తింగరిదాన్ని కాదు కాబట్టి, నన్ను అంతలా ప్రేమించారు కాబట్టి అని ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు చెప్తుంది. అక్క నాకు ఒక డౌట్. డౌట్ డౌట్ అంటే నేను వెళ్ళిపోతాను అక్కడి నుంచి. మళ్ళీ.
అడుగుతుంటే మధుర తన చేతులు పట్టుకుని, ప్లీజ్ అక్క, మళ్ళీ అడగను, ఇదొక్కసారి. అన్వి తన పక్కన కూర్చుని తన వైపు చూస్తుంది. అవునక్క, బావగారికి యాక్సిడెంట్ అయింది కదా, అప్పుడు తన ఫీలింగ్ ఏంటి? నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా బావగారు బాధపడ్డారు కదా, తన ఫీలింగ్ ఏంటి? అన్వి కోపంగా చూస్తూ, ఇవి నీ డౌట్సా?